ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీవు వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. కనుక ఈ మాటలు విని వదిలిపెట్టద్దు, అనేక మందికి షేర్ చేయండి. ఎవరెవరైతే నశించిపోతున్నారో, ఎవరెవరైతే నీ కుటుంబంలో నశించిపోతున్నారో, నీ స్నేహితులతో నశించిపోతున్నారో వారందరితో ఈ మాటలు షేర్ చేయండి. కనుక ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు గత కొంతకాలం నుంచి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయము ధ్యానించడానికి మహాకృపను చూపిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయములో పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయం నుండి శ్రద్ధగా వింటున్నాడు కనుక, మనం మాట్లాడుతున్నాడు కనుక మీరు శ్రద్ధగా వినాలి. కనుక ఈ సమయంలో ఒక అద్భుతమైన మాట జరిగింది. మొట్టమొదటిగా సమూయేలు ఏ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, సమూయేలు దేవుని సన్నిధానంలో ఎదుగుతున్నాడు. ఏలీ కుమారులు ఏలీ కుమారులు దేవుని సేవకులైన, దేవుని యొక్క పిల్లలైన వీళ్ళు, దేవుని మందిరంలో సేవ చేస్తున్న వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. అయితే దేవుడు ఏం చెప్పాడంటే, అనేక బిడ్డలు దేవుని సన్నిధానానికి నడిపించనీయకుండా చేసిన నీ పిల్లలకు నువ్వు ఆటంకపరచలేదు కాబట్టి ఏలీతో సహా మీ కుటుంబంలో ముసలి వాళ్ళు అనే వాళ్ళు లేకుండా చేస్తానని దేవుడు ఒక ప్రవక్త ద్వారా వాళ్ళని హెచ్చరించాడు. హెచ్చరించి తర్వాత సమూయేలుకు దర్శనంలో కనిపించి ఏ విధంగా అయితే ఇలా చేయబోతున్నాను, మీ పరిస్థితులు ఎలా మారబోతున్నాయని సమూయేలు ద్వారా దేవుడు చెప్పించినా కూడా మారలేదు. ఏం మారలేదు? సేవకుడు మారలేదు. దేవుడు ఇష్టం వచ్చినట్టు ఆయన చేసుకొని అన్నట్టు ఒక విధంగా మాట్లాడేది తప్ప, కనీసం సేవకు చిన్నవాడైన వాడిని దేవుడు దర్శించాడు కాబట్టి మా గురించి ప్రార్థన చేయండి అన్న విషయము చెప్పలేదని గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. సరే, ఇప్పుడు ఏం జరుగుతుందంటే మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయంలో ఇశ్రాయేలు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకు బయలుదేరి ఎబెనెజర్లో దిగగా ఫిలిష్తీయులు అఫేకు దిగిరి. ఇక్కడ ఇశ్రాయేలు ఫిలిష్తీయులకు యుద్ధం మొదలైంది. ఏం మొదలైంది? దేవుడు ఏదైతే చెప్పాడో అది నెరవేర్చే సమయం ఆసన్నమైంది. దేవుడు ఏదైతే చెప్పాడో అది నెరవేర్చే సమయము ఆసన్నమైంది. యుద్ధము మొదలైంది. ఇశ్రాయేలుకను ఫిలిష్తీయులకు యుద్ధం మొదలైంది. వారేమో ఎబెనెజరు అనే దేవుని యొక్క సన్నిధానంలో ఇశ్రాయేలు ఉంటే, ఆఫేకులో ఎక్కడున్నారు వీళ్ళు? ఆఫేకులో ఫిలిష్తీయులు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ మధ్య యుద్ధం జరగబోతుంది. దేవుడు చెప్పాడు, చెవులు గింగురుమనే భయంకరమైన సమస్య రాబోతుంది మీకు అని చెప్పాడు. ఏమన్నాడు? ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చెప్పాడు. ఎందుకని ఇశ్రాయేలు ప్రజల మీదకి దేవుడికి కోపం వచ్చింది? ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలంటే దేవుడికి ఇష్టం, అవునా? ఇశ్రాయేలు ప్రజలంటే దేవుడికి ఇష్టము, కానీ ఎందుకు దేవుడికి కోపం వచ్చింది? ఈ ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న ఈ ఈ సేవకులు ఉన్నారు, వీళ్ళందరికీ మీదే దేవుడికి ఎందుకు కోపం వచ్చిందంటే, ఇదిగో ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు. ఏం చెప్పబోతున్నాడు చూద్దాం. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి తమ యుద్ధ పక్తులు తీర్చుకొనగా వారి యుద్ధమును కలిసినప్పుడు ఇశ్రాయేలు ఫిలిష్తీయులు ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులయ్యారు. ఎంతమంది?
నాలుగు
దేవుని పిల్లలు ఇప్పుడు ఎవరి చేతిలో? సాతాను యొక్క గుంపుల హతులైపోయారు. ఎన్ని వేల మంది అంటే నాలుగు వేల మంది. ఎంత ఎంతమంది చూద్దాము కింద, నాలుగు వేల మంది హతులైపోయారు.
నాలుగు
ఎవరి చేతిలో? ఫిలిష్తీయుల చేతిలో. ఈ ఫిలిష్తీయులు ఎవరు? దేవుని పిల్లలా? సాతాను ఆరాధించే వాళ్ళు వీళ్ళు, సాతాను పూజించే వాళ్ళు. అందుకే వీళ్ళు ఏమైపోయారంటే ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు. నాలుగు వేల మంది చచ్చిపోయారు. ఎన్ని వేల మంది?
నాలుగు
నాలుగు వేల మంది చచ్చిపోయారు. ఎందుకు? దేవుడికి ఇశ్రాయేలు మీద అంటే ఇష్టం లేదా? ఇష్టం ఉంది. వాళ్ళు కేవలం ఏం చేశారంటే దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేశారు. ఏం చేశారు? దేవుడు మందిరాన్ని నిర్లక్ష్యము చేశారు. దేవుడు మందిరాన్ని నిర్లక్ష్యం చేశారు. ఎందుకు చేశారంటే అక్కడ ఓఫ్ని ఫినాస్ తప్పు చేస్తున్నప్పుడు దేవుని షిలోహు మందిరంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళాల్సిన వారు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? అక్కడ సేవకుని చూసి, సేవకుల పిల్ల చూసి ఏం చేశారు వాళ్ళు? దేవుని మందిరాన్ని ఆగిపోయారు. ఏమైపోయారు?
ఆరు
దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటంటే ఆరు రోజులు కష్టపడాలి, ఏడో రోజు నువ్వు మందిరంలో కనపడాలని వాక్యం సెలవిస్తుంది. కానీ వీరు రోజు కష్టపడుతున్నారు, కానీ దేవుడి మందిరానికి వెళ్ళట్లేదు. ఒక సేవకుడిని చూసి ఆ సేవ యొక్క వాళ్ళు చేసిన తప్పులు బట్టి వీళ్ళ మందిరానికి ఆగిపోయారు. వాళ్ళు చేసింది తప్పే కాదంటలేదు, కానీ వాళ్ళు తప్పు చేశారు. కానీ నువ్వు దేవుణ్ణి విడిచిపెడతావు ఎలా? దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు ఇశ్రాయేలు ప్రజలకు. ఏమనిచ్చాడు ఆజ్ఞ అంటే, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఐగుప్తు దేశంలో మగ్గిపోతున్నప్పుడు వాళ్ళని విడిపించి మోషే ద్వారా ఒక ఆజ్ఞలు, పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఆ పది ఆజ్ఞల ప్రకారం వీళ్ళు జీవించాలి. ఆ రోజున చెప్పారు మోషేకి, దేవుడు ఆజ్ఞల ప్రకారం మేము జీవిస్తామని. కానీ ఇప్పుడు ఏం చేశారు? మాట తప్పారు. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎవరు ఎంత చెడ్డగా అనుకున్నా సరే మేము దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేయము అన్నారు. ఏమన్నారు? ఆ రోజున వాగ్దానం ఇచ్చారు, దేవుడి మందిరాన్ని నిర్లక్ష్యము చేయమని. కానీ ఇప్పుడు ఏం చేశారంటే వీళ్ళు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేశారు. ఎవరో చేసిన తప్పుకు, ఏదో సేవకుడు పిల్లలు చేసిన తప్పుకు వీళ్ళ మందిరాన్ని నిర్లక్ష్యం చేశారు. దేవుడి మందిరానికి వెళ్ళాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు? ఆరు రోజులు కష్టపడాలి, ఏడో రోజు మందిరములోకి నువ్వు వెళ్ళాలి. దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం వీళ్ళు వెళ్ళాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే సేవకుడి వైపు ఏలెత్తి చూపి వాళ్ళు చేసిన తప్పును బట్టి వీళ్ళు అసహించుకొని మందిరానికి ఆగిపోయారు. దేవుడు అంటున్నాడు, తీర్పు తీర్చేది మీరు కాదు, నేను తీరుస్తాను అన్నాడు. అన్నాడా లేదా? ఎవరికి మీరు తీర్పు తీర్చకండి, ఆ గడియ వచ్చినప్పుడు నేనే తీరుస్తాను అంటున్నాడు. పగ తీర్చుకునేది నువ్వు కాదు, నేను అంటున్నాడు. కానీ మనం దేవుడు చెప్పినట్టు చేయాల్సింది వీళ్ళు చేయలేదు. ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోయారు? వాళ్ళు ఏదో తప్పు చేశారని చెప్పి మందిరాన్ని ఆగిపోయారు. ఇప్పుడు మందిరాల్లో వెళ్ళటం ఆగిపోవటం ద్వారా ప్రార్థన చేయటం మానేశారు. వాళ్ళు అసహించుకున్నారు కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళలేదు, ప్రార్థన చేయలేదు. కానీ దేవుని వాక్యం ఆరు రోజులు కష్టపడి ఏడో రోజు నువ్వు మందిరంలో కనిపించకపోతే ఏమన్నాడు దేవుడు? నీవు శాపగ్రస్తుడు అన్నాడు. ఏమన్నాడు? శాపగ్రస్తుడు నువ్వు. నువ్వు దేవునికి ప్రార్థన చేయట్లేదా? ఈ రోజున ఇరవై నాలుగు గంటలు నీకు దేవుడిస్తుంటే ఒక గంట నువ్వు దేవుడికి ఇవ్వలేకపోతున్నావు అంటే నువ్వు శాపగ్రస్తుడివి అయిపోతున్నావు. ఈ రోజున అందరి యొద్ద సమృద్ధి ఉంటుంది, నీ దగ్గర ఎందుకు సమృద్ధి ఉండట్లేదంటే కారణం నువ్వు శాపగ్రస్తుడు అయిపోయావు.
ప్రతి కష్టములోనూ దశం భాగం తీస్తున్నావు, కానీ దేవునికి నీ ఆత్మను అప్పగించలేకపోతున్నావు. అందుకే నువ్వు ఎక్కడ ఓడిపోయావు? ఫిలిష్తీయుల చేతిలో నాలుగు వేల మంది చనిపోయారు. సాతాను చేతిలో చనిపోయారు, సాతాను బిడ్డల చేతిలో చనిపోయారు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు నిర్లక్ష్యము చేశారు కాబట్టి. శాపం వాళ్ళ మీదకి వచ్చింది. ఎవరి మీదకి వచ్చింది? శాపం వాళ్ళ మీదకి వచ్చింది. కాబట్టి ఈ రోజున ఎంతమంది అయిపోయారు? నాలుగు వేల మంది హతులు అయిపోయారు. తక్కువ ఎక్కువ తక్కువ కాకుండా ఎంతమంది హతులు అయిపోయారు? నాలుగు వేల మంది. ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయారు చూడు. నీ సేవకుడు తప్పు చేసి ఉండొచ్చు, కానీ నీవు మందిరం మానటానికి వీల్లేదు. అదిగో పలానా సేవకుడు అలా చేస్తున్నాడు, ప్రార్థన చేయి నీ సేవకుడి కోసం. పలానా వ్యక్తి పలానా ఇలా జీవిస్తున్నాడు, చేయి, ప్రార్థన చేయి. నీ సేవకుడు మారాలని ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి. ఆనాడు ఏ విధంగా అయితే చెరసాల్లో పేతురు గారు ఏ విధంగా అయితే ఉన్నప్పుడు ఆ చిన్నది ప్రార్థన చేయలేదా? అక్కడ ఉన్న సంఘమాన్ని కలిసి ప్రార్థన చేయలేదా? చెరసాల పునాదులు కదిలిపోలేదా? వాక్యం సెలవిస్తుంది, పేతురు ఆ చిన్నది వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు ఏక మనసుతో, సేవకుడు బయటికి రావాలని, ఆ చెరసాల నుండి బయటికి రావాలని సేవకుడు కోసం ప్రార్థన చేస్తున్నారు. వచ్చాడా రాలేదా? వచ్చాడు. మరి నీ సేవకుడికి ఏ సాతాను ఏ బంధకాలు వేశాడు, ఏ దుష్టుడు ఆయన పట్టి కబలిస్తున్నాడు, నువ్వు చేయి ప్రార్థన నీ సేవకుడి కోసం. అంతేగాని నువ్వు మందిరం మానేయటం ఏంటి? మందిరములో ఉన్న దేవుని యొక్క మందిరాన్ని ఎందుకు విడుస్తున్నావు? వాళ్ళని వీళ్ళని చూసి నువ్వు మందిరాన్ని వదిలిపెట్టేస్తున్నావు. వాళ్ళని వీళ్ళని చూడటం కాదు, ముందు నిన్ను నువ్వు చూసుకో. ఎదుటోని ఏలెత్తి చూపుతున్నా నీకు నాలుగు వేలు నీకు కనపడతలేదా? నీలో ఉంది లోపం. ఆయన అంటున్నాడు, తీర్పు తీర్చేవాడిని నేను, మీరు కాదు. చెప్పాడా లేదా యేసుప్రభు? తీర్పు తీర్చేది మీరు కాదు, నేను. అందరికీ తీర్పు తీర్చడానికి మనకు వీల్లేదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ శరీరము ఈ అవయవాలు అన్ని ఇచ్చింది ఎవరికి? దేవుడు. మరి ఎవరికి అధికారం ఉంటుంది? దేవునికే అధికారం ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక ఆటో కొనుక్కున్నావు, ఆ ఆటో అధికారం నీ మీద ఉంటుంది. నువ్వు కష్టపడి ఆటో కొనుక్కున్న ఆటో కానీ బైక్ కానీ ఏ వస్తువు కొనుక్కున్నా దాని మీద అధికారం నీకుంటుందా, వేరే వాళ్ళకు ఉంటుందా? ఎందుకంటే దానికి నువ్వు అన్నీ కష్టపడ్డావు, దానికోసం అన్నీ చేసావు. అందుకే అలాగే దేవుడు కూడా ప్రతి శరీరాన్ని ఆయన్ని చేశాడు కాబట్టి అధికారం ఆయనది, నువ్వు కాదు.
నన్ను వాళ్ళు తిట్టారు, వీళ్ళు తిట్టారు, తిట్టుకొని తిట్టుకొని ఏం పర్వాలా, తిట్టుకొని. వాళ్ళు అవమానించారు, వీళ్ళు అవమానించారు, అవమానించని ఏం పర్వాలా, ఏం పర్వాలా. ఎందుకు దేవుడు చెప్తున్నాడు తెలుసా? అక్కడ వింటున్న దేవుడు ఒకడున్నాడు. ఆయన చెవులు మందం కాలేదు. ఆనాడు మోషే మోషే మీద తన చెల్లి ఆ చెల్లి సనుక్కుంటేనే దేవుడు ఊరుకోవాల. ఏం చేశాడు? ఎమ్మటే కుష్ఠరోగం వచ్చేసింది మిరియాముకి. దేవుడు ఊరుకుంటాడు అనుకుంటావేం? ఒక సమయమున వాళ్ళందరూ బాధపడే రోజు ఒక రోజు ఉంది. నీ చెల్లి నిన్ను కొడుతుందా? మౌనంగా ఉండు, దేవుడు చూసుకుంటాడు. నీ తండ్రి నిన్ను కొడుతున్నాడు, దేవుడు చూసుకుంటాడు. నువ్వు అన్యాయంగా ఏ తప్పు చేయకుండా నువ్వు దెబ్బలు తింటున్నావా? దేవుడు చూసుకుంటాడు. అదే చెప్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడు ఏమైపోయారంటే కేవలం వాళ్ళు చేసిన పనికి మందిరం ఆగిపోయారు. వాళ్ళు చేసింది తప్పే కాదంట్లా, కానీ నువ్వు మందిరం ఆగడం ఏంటి? వెళ్ళి నీ సేవకుడి కోసం ప్రార్థన చేయాలిగా, చెప్పాలిగా. లేదంటే ఆయనకి చెప్పలేము. చెప్పలేనప్పుడు నువ్వేం చేయాలి? దేవుడిని మొరపెట్టాలిగా. దేవుడు మాట్లాడ్డా? మాట్లాడతాడా? మాట్లాడ్డా? మాట్లాడతాడు. మాట్లాడాడా లేదా? ఇక్కడ ఇంకో సేవకుడు పంపించి చెప్పించాడా? మీరు చేస్తుంది మహా తప్పు, నువ్వు అది ఖండించలేదు, నీ పిల్లల్ని వెనకేసుకొచ్చావు, నువ్వు నాకంటే నీ పిల్లల్ని ఎక్కువగా ప్రేమించావు కనుక నీకు క్షమాపణ లేదు అని చెప్పడా లేదా? అదవుతుందా? కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు తెలుసా? సేవకుడు సరిగ్గా లేడని, సేవకుడు పిల్లలు సరిగ్గా లేరని చెప్పి మందిరం మానేశారు. మందిరం మానొద్దు, దేవుని సన్నిధి మానొద్దు. అందుకే వీళ్ళు ఏమైపోయారు ఇప్పుడు? ఫిలిష్తీయులు ఒక రోజున ఇశ్రాయేలే ఫిలిష్తీయులు ఓడించారు. ఇప్పుడు ఇశ్రాయేలు నుంచైనా ఓడించింది ఎవరు ఓడించారు? సంసోను వచ్చాడు. సంసోను ఓడించలేదా ఇస్రాయేల్ అదండి ఫిలిప్తీయుల్ని? దెబోరా ఓడించలేదా ఫిలిప్తీయుల్ని? అందరూ ఓడించారు. కానీ ఇప్పుడు ఓడిపోయారు. ఎందుకని? వీళ్ళు దేవుని మాటకు వ్యతిరేకంగా వెళ్ళిపోయారు. దేవుని ఆజ్ఞను పాటించలేదు వీళ్ళు. ఆయన చెప్పాడు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆరు రోజులు కష్టపడండి, ఏడో రోజు మందిరంలో కనపడాలి. ఏమన్నాడు? ఆ మందిరంలో కనపడాల్సిందే. ఎవరు ఏమనుకున్నా నిన్ను వెనకాల పక్కనోడు తిడుతున్నా సరే నువ్వు నువ్వు వాళ్ళ కోసం వీళ్ళ కోసం వెళ్తున్నా, నీ జీవితాన్ని మార్చే దేవుని మాటల కోసం వెళ్తున్నావు నువ్వు. పక్కనోడు నిన్ను తిట్టాడని చెప్పి, వీళ్ళు తిట్టారని చెప్పి, వాళ్ళు తిట్టారని చెప్పి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి నువ్వు అనుకున్నా, నిన్ను పట్టించుకునే దేవుడు మందిరంలో ఉన్నాడు. ఆయన కోసం వెళ్ళు నువ్వు.
నా సేవకుడు పట్టించుకోవట్లా. సరే పట్టించుకోకపోతే దేవుడు చూసుకుంటాడు. మందిరం మాత్రం మానద్దు. ఏమన్నాడు? మందిరం మాత్రము మానద్దు. అది ఎక్కడున్నా, ఏ మందిరమైనా సరే, ఆ మందిరం ఈ మందిరం కాదు. నువ్వు ఒకవేళ ఊరు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది అనుకో, అక్కడ మందిరానికి వెళ్ళిపో. ఎక్కడ మందిరం ఉన్నా అక్కడ దేవుడు ఉన్నాడు. మన దేవుడు ఏ స్థలమైనా ఆయనదే. ఈ సమస్తము సృష్టించింది ఆయనదే. ఆకాశాన్ని జానతో కొలిచిన దేవుడు సమస్తం ఆయనదే. ఎక్కడున్నా దేవుడు ఉన్నాడు. దేవుని మందిరము ఎక్కడున్నా సరే నిర్లక్ష్యము చేయకు. ఏ స్థలమున్నా, ఏ ప్రాంతమున్నా, ఏ స్థితి ఉన్నా, ఏ గతి ఉన్నా, ఎలాగున్నా సరే దేవుని ప్రార్థన చేయటం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య ఉంటానన్న దేవుడు, నమ్మదగిన దేవుడు నీకుండగా నువ్వెందుకు భయపడుతున్నావు? కుటుంబ సమేతంగా ప్రార్థన చేయలేకపోతున్నారు. ఎందుకంటే కారణం ఇదే, దేవుడి ఆజ్ఞను మీరే. ఇశ్రాయేల్ ప్రజలు ఇప్పుడు నాలుగు వేల మంది చచ్చిపోవడం గల కారణం ఏంటి? మీరారు. దేవుడు చెప్పిన మాటను వినలేదు. ఆనాడు ఏ విధంగా అయితే అవ్వ ఆదాములు ఏ శాపాన్ని తెచ్చుకున్నారో ఇప్పుడు ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే తెచ్చుకున్నారు. అందుకే దేవుడి మందిరం మానొద్దు. దేవుని వాక్యాన్ని నిరంతరము ధ్యానించు. దేవుడు ఇరవై నాలుగు గంటలు ఇస్తా ఉంటే నువ్వు ఒక్క గంట కూడా నువ్వు ఇవ్వట్లేదంటే నీవు నీ కుటుంబానికి శాపాన్ని తెచ్చుకుంటున్నావు. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఎక్కడ చూసినా, ఏ టీవీలో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఏ స్థలంలో చూసినా భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఒక్కొక్కరు యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. ఒక్కొక్కరు ఇప్పుడు వచ్చి కనపడే వాళ్ళు కనబడతలేదు. సాతాను మింగేద్దామని ఎప్పటి నుంచో పన్నాగాలు పని వేసి కూర్చుంటున్నాయి. కానీ దేవుడు నిన్ను తప్పించాలని నువ్వేం చేయాలా? ప్రార్థన చేయాలా. దేవుడితో గడపాలా నువ్వు. నీకు దేవుడు ఇష్టం లేదు కాబట్టి మందిరంలో నిద్రపోతున్నావు. నువ్వు దేవుడితో గడిపి చూస్తా ఉంటే తెలుస్తుంది ఆ రుచి ఏంటో. దేవుడు సన్నిధానంలో ఉండి సేవకుడు ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆ వైపు చూస్తే తెలుస్తుంది దేవుని రుచి ఏంటో. వీళ్ళ వైపు, వాళ్ళ వైపు, ఏదో పిల్లల వైపు, వీళ్ళ వైపు చూస్తా కూర్చున్నావు అనుకో, నీకు దేవుని ఆత్మ నీలో ఎలా వెళ్తుంది? రెండు అంచెల ఖడ్గము నీ హృదయంలో తాకాలంటే నువ్వు దేవుని వైపు చూస్తూ నడవాల.
అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఇదిగో నేను గురి యొద్దకే పరిగెడుతున్నాను. పేతురు చూడు, పేతురు ఏం చేశాడు? దేవుడు నీళ్ళలో నడిచాడు. అయ్యా నేను నడుస్తాను అన్నాడు. ఎప్పుడు దాకా? దేవుని వైపు చూస్తూ నడిచాడు. ఎప్పుడైతే పక్కగా అటు ఇటు తిరిగాడు ఏమైపోయాడు? మునిగిపోయాడు. నువ్వు దేవుని వైపు చూస్తూ నడుస్తూ ఉంటే నీకు బలం, అటు ఇటు చూస్తూ ఉంటే పడిపోవడమే. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున ఈ సమూయేలు గ్రంథము ద్వారా దేవుడు సూటిగా మాట్లాడుతుంది ఒక్కటే, దేవుడి ఆజ్ఞను మీరవద్దు. ఏంటి? దేవుడి ఆజ్ఞను మీరవద్దు. ఎన్ని సమస్యలు వచ్చినా, నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు తలనొప్పి వచ్చినా ఏదొచ్చినా సరే వదిలిపెట్టొద్దు. జయించే దేవుడు మనకున్నాడు, విజయాన్నిచ్చే దేవుడు మనకున్నాడు, బలాన్నిచ్చే దేవుడు మనకున్నాడు, మన పాపములన్నిటినీ తీసివేసే దేవుడు మనకున్నాడు, మన నిత్య రాజ్యానికి తీసుకువెళ్ళే పరమ తండ్రి మనకున్నాడు. దేనికి వెనకాడొద్దు, దేనికి వెనకాడొద్దు. సాతాను చూసి నువ్వు బెదరవద్దు, దయ్యాలు చూసి బెదిరిపోవద్దు. ఎందుకంటే నీ పక్షాన ఉన్న దేవుని చూస్తే అవే పారిపోతాయి. ఎందుకని? నువ్వు దేవుడితో నిత్యము కనెక్ట్ అయి ఉంటావు కాబట్టి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట మీరవద్దు. దేవుడు నీకు ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఒక గంట అయినా ఒక అరగంట అయినా దేవుడికి ఇచ్చేయ్. నీకున్న భారం అంతా దేవునికి అప్పచెప్పు. భారం మోస్తున్న సమస్య జల్లారా నా యొద్దకు రండి, నేను నీ భారాన్ని నేను తీసేస్తానంటున్నాడు, నీకు విశ్రాంతి కలగజేస్తానంటున్నాడు. భారం అంతా నీ మీద పెట్టుకుంటే ఏం ప్రయోజనం? ఒకరోజు అంట ఓ తల్లి ఉందంట. ఆ తల్లి ఒక మూట పెట్టుకుందంట నెత్తి మీద. నెత్తి మీద పెట్టుకొని వెళ్తా ఉంటంటే ఒక ఆయన, అయ్యో పాపం ముసలామ మోసుకెళ్తుందని చెప్పి ఆ నెత్తి మీద భారాన్ని, అమ్మ కారెక్కు నేను అక్కడ దింపుతాను అన్నాడు. సరే దింపుతానన్నప్పుడు ఏం చేయాలేమా, ఆ మూటను అలాగే పెట్టుకొని కూర్చుంది. అమ్మ కొంచెం దింపుగా అమ్మా. వద్దమ్మా, వద్దయ్యా వద్దు, ఇక్కడ నేను ఇక్కడే పెట్టుకుంటాను. నువ్వు అక్కడే పెట్టుకుంటే ఇంకేం ప్రయోజనం? నువ్వు అప్పుడు నడిచినా ఒకటే, కారెక్కినా ఒకటే. ఆ బరువుతో అలాగే కూర్చుంది తప్ప మూట తీయట్లేదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నీవు నా స్థలానికి వచ్చి నీ భారం అంతా నాకు అప్పచెప్తే నిన్ను తేలికపరిచే దేవుడిని అంటున్నాడు. నిన్ను తేలికపరిచే దేవుడు, నీకు ఆనందం కలగజేసే దేవుడు. నీ హృదయంలో ఏ భారం పెట్టుకొని దేవుని మందిరానికి వెళ్తున్నావో, నీ ఆ కన్నీటితో దేవుని పాదాలు కడుగుతా ఉన్నప్పుడు అనేక మంది అనుకోవచ్చు, ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటది, ఎప్పుడు చూసినా అన్ని మనుషులు అంటా ఉంటారు. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? నా బిడ్డ నా దగ్గరికి వచ్చింది. నా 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 దగ్గరకు వచ్చి ఏడ్చిన నా బిడ్డ కన్నీటిని నాట్యంగా మార్చేస్తాడు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నీ ఆత్మ ఉజ్జీవం రగలాలా, నీ ఆత్మలో బలము రగలాలా. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఆత్మ లేని వాడు నా వాడు కాదంటున్నాడు. నీ ఆత్మ, దేవుని ఆత్మ నీలో ఉంటే నువ్వు నిర్లక్ష్యము చేయవు. కనుక ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాటను శ్రద్ధగా వింటున్నవారు, యూట్యూబ్లో వింటున్నవారు, ఒక్కసారి దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను మీరారా శాపగ్రస్తులే. కనుక ఈ ఫిలిప్తీలు ఎంతమంది, ఫిలిప్తీల చేతిలో ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వేల మంది చనిపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందన్నది రేపు చెప్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.